వేములవాడ ఆలయ అభివృద్ధికి సంబంధించి, విస్తరణకు సంబంధించి ప్రణాళికలు అనేటువంటివి వేయడం జరుగుతోంది. దానికి సంబంధించి అభివృద్ధి కూడా వివిధ దశల్లో ఉంది. ఇది మీకు అందరికీ తెలుసు. నేను వారం రోజుల క్రితము ఛార్జ్ తీసుకున్న తర్వాత దీని ఏ దశలో ఉంది, ఏం చేయాలి, మనకి నెక్స్ట్ మేడారం జాతరకు కూడా సాంప్రదాయం ప్రకారము అక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా ఇక్కడికి దర్శనము, వేములవాడ రాజన్న దర్శనం చేసుకోవడం అనేది ఆనవాయితీగా ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి ఎలా చేయాలి, పనులన్నీ కూడా engineering department, R and B department take up చేస్తూ ఉంది. So R and B, endowment, administration, municipality, revenue department అన్నిటితోని కూడా వివిధ దశల్లో ఉన్నటువంటి వాటి చేసి ఎలా చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనేటువంటిది ప్రభుత్వ ఆదేశాల మేరకు రివ్యూ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా కూడా మేము రాబోయే రోజుల్లో ఆ విధంగానే పనిచేసేటట్టు కోఆర్డినేషన్ అనేటువంటిది ఎలా ఉంది, దానికి సంబంధించి ఏమైనా సమస్యలు ఉన్నాయో తెలుసుకోవడానికి కూడా నేను ఈరోజు రావడం జరిగింది. సో దానికి సంబంధించి ఒక అవగాహన వచ్చినట్టయితే మనం పనులు మరింత వేగవంతంగా చేసే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈరోజు వేములవాడ ఆలయము దానికి సంబంధించినటువంటి ఏవైతే డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఉన్నాయో వాటిని పరిశీలించడం జరిగింది. Thank you.
అంటే కొంత భక్తులల్లా కొద్దిగా అనుమానం ఉంది, టెంపుల్ ఎప్పుడు బంద్ చేస్తారు అనేది కొంచెం చెప్పడం లేదు అని చెప్పి.
మేము దానికి సంబంధించి భక్తులకు ఇబ్బంది కలిగించాలి అనేటువంటిది ఎవరికీ ఉద్దేశం ఉండదు. సో దానికి సంబంధించి ఏర్పాట్లు ఎలా ఉండాలి, ఏం చేయాలి, చేసిన తర్వాత ఖచ్చితంగా ప్రభు భక్తులకు ప్రభుత్వం తరఫున కావచ్చు, ఆలయం తరఫున గాన వీలైనంత మటుకు ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేయడానికి మేము ప్రయత్నం అనేది చేయడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా అది తెలియజేస్తాం కూడా, ఎప్పుడు అనేటువంటిది కూడా తెలియజేస్తాము ఏర్పాట్లు. అందుకనే ఏర్పాట్లను పరిశీలించడానికి ఈరోజు రావడం జరిగింది. దానికి అనుగుణంగా ఖచ్చితంగా ప్రభుత్వం తరఫున ప్రజలకు కూడా, భక్తులకి, ఇక్కడ వాళ్ళకి కూడా అందరికీ తెలియజేయడం జరుగుతూ ఉంటుంది.
Thank you.